శతాబ్దాలుగా భారత భూమిని సంచరిస్తూ వచ్చిన బంజారాలు వ్యాపారులు, క్యారవాన్దారులు, గిరిజనులు. కానీ ఒక ప్రశ్న, వీరెక్కడి వారు? చరిత్రలో ఒక్క సమాధానం లేదు. ఇవి మూలం తెలియని ప్రజల కథ. బంజారాలు రాజస్థాన్ నుండి తెలంగాణ, మహారాష్ట్ర నుండి కర్ణాటక వరకు విస్తరించారు. కానీ వీరికి స్వంతంగా వ్రాతపూర్వక చరిత్ర లేదు. మౌలిక కథలు మాత్రం ప్రాంతానికి ప్రాంతం మారిపోతూ ఉన్నాయి. కొందరు వీరిని శ్రీకృష్ణ యుగానికి కలుపుతారు, మరికొందరు వాల్మీకి, ఇంకొందరు రామాయణ పాత్రలకు కలుపుతారు. కానీ ఏ కథకి చారిత్రక ఆధారం లేదు. బ్రిటిష్ కాలంలో వీరిని కేవలం సంచార తెగగా రికార్డు చేశారు. డాక్టర్ ఆర్సి దూబే ఇలా అంటారు, బంజారాల మూలం మిస్టరీలో ఉంది, సిద్ధాంతాలు ఉన్న ఆధారాలు లేవు. జిఎల్ బడాం మాటల్లో వారి ఆచారాలు, భాష, చిహ్నాలు ఏ భారతీయ మత మూలానికి సరిపోవు. బంజారా సంస్కృతి ప్రత్యేకమైనది. పురుషుల పేర్లు తరచుగా యాతో ముగుస్తాయి. ఇది భారతీయ భాషల్లో అరుదు, కానీ ప్రాచీన హిబ్రూ భాషలో సాధారణం. వారి ఆభరణాల్లో ఆరు కొమ్ముల నక్షత్రం, జ్యామితీయ డిజైన్లు ఉంటాయి. ఇవి భారత గిరిజన కళలో అరుదు, కానీ మధ్యప్రాచ్యంలో సాధారణం. వారి భాషలో హిందీ, తెలుగు, మరాఠీ మిశ్రమంతో పాటు విదేశీ మూల పదాలు కూడా కనిపిస్తాయి. ఆధునిక డిఎన్ఏ అధ్యయనాల బంజారాలను మధ్యప్రాచ్యం, సెంట్రల్ ఏసియా ప్రజలతో కలుపుతున్నాయి. R one A M one nine eight, R one B M two six nine అనే హోప్లో గ్రూపులు ఇవి అష్కెనాజీ లివైట్స్ మరియు సెంట్రల్ ఏషియా ప్రజల్లో కనిపిస్తాయి. అంటే యూదులు, ఇశ్రాయేలు ప్రజలైన లేవీయుల్లో. ఇది వీరు శతాబ్దాల క్రితం భారతదేశంలోకి వలస వచ్చి తమ రాత చరిత్రను కోల్పోయిన పాత గుర్తులను నిలుపుకున్నారని సూచిస్తుంది. బంజారాలు కేవలం రహస్యం కాదు, ఇవి లిఖితం కాని గతానికి జీవంతమైన వారసులు. మూలం తెలియకపోయినా వారి వారసత్వం ప్రపంచానికి విలువైనది. ఆ ఆధారాలు దొరికే వరకు బంజారాలు మూలం తెలియని ప్రజలుగానే నిలుస్తారు.